Hi friends, welcome to our channel. ఈరోజు మనం బాంబే కరాచీ హల్వా బెల్లంతో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ హల్వా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. తినడానికి కూడా జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, తీయగా చాలా బాగుంటుంది. కొంచెం శ్రద్ధగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్వీట్ షాప్లో లాగా మనమే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పండుగలకు కానీ లేదా ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఎంతో ఈజీగా చేసుకునే ఈ స్వీట్ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళను యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కలిపిన దాన్ని పక్కన పెట్టుకొని మనం ఏ కప్పుతో మెజర్ చేసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. గుప్పెడు జీడిపప్పు, అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి కూడా తీసుకుందాం. ఆ తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నీళ్ళను వేసుకోవాలి. ఇందులోనే 2 కప్పుల బెల్లం కూడా వేసుకోవాలి. ఇది కరుగుతూ ఉండగా మనం ఒక గిన్నెను తీసుకొని ఇలా లోతుగా కింద ఫ్లాట్గా ఉన్నదాన్ని అయితే చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి ఒక పావు స్పూన్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. కేకు మౌల్డ్నైనా ఉపయోగించవచ్చు. మనకు బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుతున్నప్పుడు మనకు థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కలిసేదాకా మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ హల్వా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని కంటిన్యూస్గా కలపాలి. ఈ విధంగా కలుపుతున్నప్పుడు లైట్గా ప్యాన్కు సపరేట్ అవుతున్నప్పుడు మనం జీడిపప్పులు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా జీడిపప్పులు బాగా కలిసేంత వరకు కలుపుకుందాం. మనం ఈ హల్వా తయారు చేసేటప్పుడు ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీకు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను తీసుకున్న ఒక కప్పు నెయ్యిలో నాకు ముప్పావు కప్పు మాత్రం ఈ హల్వాకి సరిపోయింది, పావు కప్పు మిగిలింది.
ఈ విధంగా ఫుడ్ కలర్ మొత్తం కలిసేలా కలుపుకొని చివరగా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా ప్యాన్కు పూర్తిగా సపరేట్ అవుతున్నప్పుడు ఆఫ్ చేసుకుందాం. ఇలా గ్రీస్ చేసుకున్న గిన్నెలో మనం చేసుకున్న హల్వాని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకు హెచ్చు తగ్గులు లేకుండా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు జీడిపప్పులు పైన కావాలనుకుంటే ఈ విధంగా వేసుకొని కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకున్న దానిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో కానీ వాటర్లో కానీ పెట్టకూడదు. ఇక్కడ చూసారంటే ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లారిన దాన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం నైఫ్ని ఉపయోగించి ఏ షేప్లో కావాలన్నా కట్ చేసుకోవచ్చు. చూశారుగా చేయడం ఎంత ఈజీనో, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మనం మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే మనకు హల్వా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా జీడిపప్పులే కాకుండా మనం బాదం, పిస్తా ఏ పప్పులైనా వాడుకోవచ్చు. అంతేనండి, బాంబే కరాచీ హల్వా రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.